పథకాలు ఇవ్వడానికి డబ్బులు ఉన్నాయి, ఆ రాజధాని నిర్మాణానికి డబ్బులు లేవంటున్నారు.
హ్మ్.
దానిపై మీ ఒపీనియన్ ఏంటండి?
రాజధాని నిర్మాణానికంటే ఆల్రెడీ చాలా అయిపోయినాయి భయ్యా. ముందే అప్పులు చేసి టెంపరరీ బిల్డింగ్స్ ప్లాన్ చేశారు కదా చంద్రబాబు.
ఓకే, కానీ పథకాలకు చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారు కదా ఇప్పటికి.
చాలా తక్కువే అవుతుంది. అప్పు అయితే పెద్ద ఎక్కువ అవ్వలే కంపేర్ టు ప్రీవియస్ 5 years పోలిస్తే.
అప్పు కాలేదు, కానీ పథకాలకైతే డబ్బు ఉంది, రాజధాని నిర్మాణానికి లేదు.
అంటే ఆయన చెప్పాడు కాబట్టి మామూలుగా ఆయన ఎలక్షన్ ముందు ఏం చెప్పాడు అవి చేశాడు అంతే.
అవి చేశాడు.
చెప్పినవి చేసుకొచ్చాడులే అనేసి.
ఆయన అట్లాంటి ప్రత్యేక హోదా తీసుకొస్తానన్నాడు ఎలక్షన్స్, తెలియదు కదా.
అది ఫెయిల్ అయింది. దాని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయలేదు.
అది bjp వాళ్ళు ఇవ్వాలి కదా.
మరి మద్యపాన నిషేధం చేశారనుకుంటారా అతను చెప్పినట్టుగా?
మద్యపాన నిషేధం అయితే చేయలేదు, క్రమేణా తగ్గిస్తానన్నారు. బట్ వన్స్ మనం కరోనా టైంలోనే 40 days ఆపేస్తేనే జనం పిచ్చోళ్ళు అయిపోయారు <laughs> కదా.
హాస్పిటల్లోకి వెళ్ళిపోయారు.
ఇప్పుడు మద్యం క్వాలిటీ ఎలా ఉందని అంటారన్న మీరు?
మద్యం క్వాలిటీ అంటే నేను I'm not alcohol, నాకు తెలియదు అసలు.
ఓకే
చాలా మంది అయితే బాగాలేదు అన్నారు స్టార్టింగ్ ఏదో.
షర్మిల గారి కామెంట్స్ ఏ విధంగా?
నాకు
Pawan Kalyan ఈసారి గెలుస్తారు.
Kalyan మంచి నాయకుడు, మంచి వ్యక్తి, ఆయన గెలిస్తే బాగుంటుందని నేను వెయిటింగ్.
అంటే మీరు jagan ఫ్యాన్ అంటే జగనే సీఎం అవ్వాలనుకున్నారు కదా, మళ్ళీ Pawan Kalyan గెలిస్తే బాగుంటుంది అంటున్నారు.
బట్ ఓన్ గా పార్టిసిపేట్ చేయట్లేదు, అందువల్ల.
లో ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అంటే ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నారు?
జగనే విన్ అవుతారు అనుకుంటున్నాను.
అంటే ఎందుకు అంత డైరెక్ట్ గా jagan అనే చెప్తున్నారు?
మంచి పనులు చేశాడు, పేదోళ్ళు బాగా హెల్ప్ అయింది ఆయన పరిపాలన. ఓకేనా, పేదవాడు బాగా బతికాడు, బాగా బతికాడు.
పేదవాడు బాగా బతికాడా? అంటే పథకాలను చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మరి మీకు?
ఓకే అన్న, పథకాల వల్లే వాళ్ళ జీవితాలు అయితే బాగుపడలే కానీ బట్ కొన్ని పనులు అయితే బాగానే జరిగినాయి, మనాతనం లేకుండా మంచిగా చేసాడు అన్న.
అన్న
స్కూల్స్ వ్యవస్థ ఎలా అనిపిస్తుంది? అది సూపరా?
సూపర్ అన్న, అది సూపర్. కాకపోతే ఆన్ the spot result అనేది తెలియదు. స్కూల్ ఎడ్యుకేషన్ అనేది ఓ 15 20 ఓ 15 years అయితే చదవాలి కదా మనం పిల్లలు. ఆ 15 years help అవుతుంది.
హెల్ప్ అవుతుంది.
మూడు రాజధానుల పైన మీ ఒపీనియన్
వైఎస్ రాజశేఖర రెడ్డి ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టినప్పుడు ఎంతమంది అయితే హెల్ప్ అయిందో సేమ్ ఇది వల్ల దీని వల్ల కూడా హెల్ప్ అవుతుంది. ఆన్ the spot అయితే తెలియదు. ఇది నా ఒపీనియన్, ఇంకెవరు ఇష్టం వాళ్ళు.
మరి డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి అనుకుంటున్నారు ఈ 5 years లో?
డెవలప్మెంట్స్ కూడా వస్తాయి భయ, అప్పుడే అంటే రావు సడన్ గా అయితే.
కరోనా మధ్యలో వచ్చింది కదా.
ఏదన్నా మన చిన్న ఇల్లు కట్టుకోవడానికి 2-3 years అవుతుంది కదా.
కాదన్నా, ఇప్పుడు
పెద్ద పెద్ద కంపెనీస్ అండర్ ప్రాసెస్ లో ఉన్నాయి, అందువల్ల కొంచెం టైం తీసుకుంటది.
పథకాలు ఓకే.